హాయ్.
హాయ్.
ఏంటి రెండో వారం పూజ అయిపోయిందా?
చాలా బాగా. అసలు మార్నింగ్ లేవలేకపోయాను, కానీ ఏదో బాధపడి పూజ అయితే చేసేసాను అనమాట. చేయాలి కదా. నా అయ్యవారు చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో కదా. తులసి మాల కాదు అది, తులసి కొమ్మలనే అలా సెట్ చేశాను అనమాట. లాస్ట్ టైం అత్తయ్య గారి ఇంటికి వెళ్ళినప్పుడు మా వారు తీసుకొచ్చారు మామిడి కొమ్మలు, తులసి కొమ్మలు. ఇలా అయ్యవారిని అయితే అలంకరించుకున్నాను. అండ్ చిన్న అయ్యవారిని పెట్టడం అనమాట. మొన్నసారి నాకు అసలు సాటిస్ఫైడ్ అనిపించలేదు, అయ్యవారు కనిపించలేదు అనమాట. నా పెద్ద అయ్యవారిని మళ్ళీ తెచ్చేసుకున్నాను ఇక్కడికి. పైన అయ్యవారు బాగా కనిపించాలని పీఠం పెట్టి అయ్యవారి ఫోటో పైన పెట్టి అలా డెకోర్ చేసుకున్నాను అనమాట, అలా అలంకరించాను అనమాట. ఇక్కడ చిన్న గణపయ్య చూడండి బుజ్జిగా లోపల ఉన్నారు. అతను ఎవరికి కనిపించరు, నాకు తప్ప. లోపల గుండిపోయారు పూలతో. లక్ష్మమ్మని అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. పూలతో మొత్తం అలంకరించుకొని ఎప్పుడు లాగానే యథావిధిగా 7 శనివారాలు ఎలా చేయాలో అలానే పూజకి అన్నీ రెడీ చేసుకొని పూజ అయితే పూర్తి చేసుకున్నాను ఈరోజు. ఈరోజు ఇంకొక స్పెషల్ ఏంటంటే అనుకోకుండా నాకే తెలియకుండా 7 ప్రసాదాలు అయితే అయిపోయావన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లల కోసం అని చెప్పి ఎలాగైనా లంచ్ ప్రిపేర్ చేయాలి, అలాగే అయ్యవారికి కూడా చేసేస్తే బెటర్ అని చెప్పేసి అన్నం వండి పులిహార కొంచెం, దద్దోజనం కొంచెం చేసేసి వడపప్పు, బెల్లం, పరమన్నం, ఇంకా ఆ అన్నాన్ని డివైడ్ చేసి అయ్యవారికి ముందు ప్రసాదం కింద నివేదించేసి పిల్లలకి క్యారేజ్ అయితే కట్టేశాను అనమాట. ఇలా 7 ప్రసాదాలు, 7 దీపాలు, అలా నిండుగా పూజ అయితే అయిపోయింది. నా అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇవాళ అయితే నాకు చాలా మనసు తృప్తిగా అనిపిస్తుంది. కొంచెం లేట్ అయింది పూజ, కానీ చాలా బాగా అయ్యింది. మీరు మాత్రం అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మీ అందరికీ ఇంకొక చిన్న మాట, చాలా మంది యూట్యూబ్లో చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు, నాన్ వెజ్ తినాలా తినకూడదా అని చెప్పి. మీరు అడిగిన కొన్ని క్వశ్చన్స్ అన్నిటికీ కూడా చిన్న ఫుల్ లెంత్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. నేను మీ Vizag pilla.